నమస్తే, welcome to Bhakthi Popular T V. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు పురాణ పండ srinivasa sastry గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు, ఎలా ఉన్నారు?
నమస్తే.
బాగున్నారా?
కులాసా అంత కులాసా.
చాలా రోజులైంది కలిసి.
అవునమ్మా అవునమ్మా.
అవును గురుగారు, ఆర్థిక బాధల నుంచి ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ శాస్త్రపరంగా ఒక మంచి రెమెడీ చెప్పండి.
ఆర్థికంగా ఇబ్బంది గురించి.
అవును.
ఓం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం దేవం బాలగజాననం వం ధనం దేదీప్యమానం ఫలం నాదం రాజసుదర్శనం నరసురవంజం గణైః సేవితం రాజ్యం భోగ్యం కనక స్వర్ణమణిమయం రమ్యాం సుఖాసంపదాం. ఓం గజ్ గజ్ గణేశాయ వరప్రదాయ లక్ష్మీ కుబేర మంత్ర సిద్ధిం కురుకురు. అంటే ఆర్థికంగా ఇబ్బంది ఉంది అంటే ఇందులో ఇక్కడ రెండు పాయింట్లు ఉన్నాయండి. ఏంటంటే మనకు వచ్చే ఆదాయం సరిపడతోటి అదే బడ్జెట్లో మన ఖర్చులు కూడా పెట్టుకోవడం ఒక విధానం.
అవును.
అలా కాకుండా వీడు ఎక్కువ ఖర్చులు ఖర్చు మనకు వచ్చే డబ్బులు రూపాయి అయితే రూపాయిన్నర ఖర్చు పెడుతూ ఉంటే దానికి భగవంతుడు కూడా హర్షించడు.
అవును.
అలాగే ఏదైనా ఉప్పెన లాంటివి వచ్చి ఇబ్బంది ఉండొచ్చు. అలాగే ఆర్థిక ఇబ్బంది అంటే కూడా ఏదైనా ఒక అపార్ట్మెంట్ కొనుక్కునో ఏదో ఇల్లు కొనుక్కునో కూడా ఓ పెళ్లి చేస్తూ ఇబ్బంది ఉంటాడు. అలాంటి వాటికి కూడా కొంత ఆర్థిక ఇబ్బంది ఉంటుంది కనుక, అలాగే పంట సరిగ్గా అటయానికి అందకపోవడం వల్ల కానీ ఇబ్బంది ఉంటుంది.
అవును.
ఇలాంటి టైంలో మనం చే ఒక ఒక మంచి రెమెడీ చెప్తాను, మంచి ప్రశ్న కనుక. దానికి ఏంటంటే లక్ష్మీ దేవితో కూడిన గణపతి మంత్రాన్ని లక్ష్మీ యంత్రంతో గనక ఒక నలభై రోజులు పూజ చేసినట్టయితే ఆ లక్ష్మీ యంత్రం కూడా చాలా సింపుల్గా ఉంటుందండి. వేసి చూపిస్తాను మీకు. ఏ చే పెద్ద ఇబ్బంది పడేదేం కాదు. ఇలాగా ఇలాగ చతురస్రంలో చతురస్రంలో ఇలా గీసి ఇలాగ ఇలా గీసి మధ్యలో శ్రీం బీజం అందరికీ వచ్చున్నదేనండి. శ్రీం ఇలాగా ఇలా శ్రీం బీజం కనుక గీసి ఈ పక్కని ఇక్కడ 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 కొంచెం గంధం అంటించి ఇక్కడ కూడా ఈ ఐదు చోట్ల గంధం అంటించి కుంకుమ బొట్టు పెట్టి ఇది ఒక నలభై రోజులు లక్ష్మీ గణపతి మంత్రంతో. లక్ష్మీ గణపతి మంత్రం అంటే ఓం శ్రీం గం గణపతయే నమః. అంటే ఈ మంత్రాలు కూడా మూడు రకాలు ఉంటాయమ్మా. అంటే ఒకటి సిద్ధ మంత్రం, ఒకటి మూల మంత్రం, ఒకటి మాలామంత్రం. అంటే ఎవరైనా చేసుకోవడానికి ఉసులైన మంత్రాన్ని ఇవాళ మీకు ఉపదేశం చేస్తున్నాను. ఎంచేతంటే సిద్ధ మంత్రం అంటే అంటే ఆల్రెడీ మెడిసిన్ నూరేసి ఉంది, మనమేం తయారు చేసుకోక్కలే, ఆల్రెడీ తయారు చేసేసి వచ్చేసారు.
ఉమ్.
అంచేత మనం వేసుకుంటే మందు పట్టుడుతుంది.
ఉమ్.
అదేవిధంగా ఇదేంటంటే సిద్ధమంత్రం. ఆ సిద్ధం అదే మూలమంత్రం అయినట్టయితే కొన్ని రూల్స్ ఉంటాయి, నియమనిష్టలు ఉంటాయి.
ఉమ్.
దీనికి సర్వకాల సర్వావస్థల ఎందు కూడా ఏ టైంలో అయినా చేసుకోవచ్చు.
ఉమ్. ఓకే.
అంచేత కాకపోతే ఏంటంటే ఆసన సిద్ధి లేనిదే మంత్రసిద్ధి అవ్వదు కనుక ముందు ఏదైనా ఒక ఆసనంలో కనీసం ఒక నూట ఎనిమిది సార్లు చేసుకుని తర్వాత అన్ని పనులు చేసుకుంటూ కూడా చేసుకోవచ్చు.
ఉమ్.
ఆ చేసుకున్నట్టయితే ఇలా బొట్టు పెట్టి ఇది ఇదే మంత్రం ఒక కాగితం మీద కానీ, ఒక రాగిరేఖ మీద కానీ, ఒక తెల్ల కాగితం మీద రాసుకుని ఇది బొట్టు పెట్టి అక్కడ దేవ గణపతి దగ్గర లేకపోతే ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి ఫటం కింద ఆ ఫటం కింద పెట్టి రోజు ఈ మంత్రం కనుక చేసినట్టయితే ఓం శ్రీం, శ్రీం అనేది లక్ష్మీ బీజం, ఓం శ్రీం గం, గమ్ అనేది గణపతికి ప్రాణబీజం, ఓం శ్రీం గం గణపతయే నమః.
ఉమ్.
మళ్ళీ చెప్తున్నానండి, ఓం శ్రీం గం గణపతయే నమః. అలాగా ఒక నలభై రోజులు చేసినట్టయితే ఆ ఆటోమేటిక్గా మనకున్న అప్పుల బాధలు ఏదో రూపంలో ఆదాయం పెరిగి, అంటే ఆ వినాయకుడేం పైనుంచి మూటలేయడు కదా, అంచేత మనకు కూడా ఆదాయం పెరిగి ఏదో రూపంలో ఆదాయం పెరిగి వే వచ్చి మనకు ఆటోమేటిక్గా ఈ అప్పుల బాధలన్నీ తీరుతాయి.
ఉమ్. ఉమ్. అవును.
కాకపోతే ఏంటంటే ఓ మంత్రం చేసినా ఒక పూజ చేసినా నైవేద్యం లేకుండా చేయకూడదు కనుక దానికి ఏదైనా బెల్లం ముక్కో, ఏదో పెద్ద పెద్ద గుండుగులు కొద్దీ వారచక్కలే ఐదేసి కేజీలు ఆరేసి కేజీలు ఓ చిన్న బెల్లం ముక్కో, ఏదో స్వీటో పండో ఏదో నైవేద్యం పెట్టాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
శాంతి లేని పూజ అశాంతిని కోరుతుందంటారు కనుక ఆ ఒక నైవేద్యం కూడా పెట్టుకున్నట్టయితే ఆ గణపతికి, లక్ష్మీ గణపతిది ఇలా చేసుకున్నట్టయితే ఆటోమేటిక్గా మంచి ఫలితాన్ని వస్తాయి.
అమ్మవారికి గణపతి, లక్ష్మీ గణపతి.
అలాగే నేను రిజల్ట్లో కూడా మీరు చెప్పారండి, చేసుకున్నాను, ఇలాగ నాకు ఈ రుణ విముక్తి అయ్యిందండి, ఈ ఇబ్బంది లేకుండా నడుస్తుంది ఫ్యామిలీ అని చెప్పిన వాళ్ళు చాలామంది, అనేక వందల మంది ఎరుగుతున్నాం.
ఉమ్. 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 ఉమ్.
అంచేత ఆ ప్రాబ్లం లేదు, ఇలా చేయించుకున్నాము.
ఉమ్. మంచి రెమెడీ గురుగారు. నమస్తే.
నమస్తే.